మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా Harish Rao వ్యాఖ్యలు KCR, KTR, KCR, KTR కు వెన్నుపోటు పొడిచేలా ఉన్నాయని, సీఎం కావాలనే ప్లాన్ లో ఉన్నట్టున్నాడని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి Komatireddy Venkat Reddy అన్నారు. KCR ను వ్యతిరేకించి వస్తే అందుకు సపోర్ట్ చేస్తామని సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ కవిత, హరీష్, KTR ల పేర్ల మీద విడిపోతుందని, బీఆర్ఎస్ లో నాలుగు పార్టీలు అవుతాయని జోస్యం చెప్పారు. Harish Rao Harish Rao పార్టీలో ఎల్పీ లీడర్ కూడా కాలేడని, ఆయన ఇరవై మందితో ఆ పార్టీ లీడర్ కావాలని KCR కట్టే పట్టుకొని తిరుగుతున్నాడని, ఆయన పులి ఎట్లా అవుతాడని ఎద్దేవా చేశారు. పాయింట్ ఆరు సున్నా కిలోలు ఉన్న వ్యక్తి పులి అయితే ఎనభై ఆరు కిలోలు ఉన్న నేనేం కావాలని అన్నారు. ఇంకో ఇరవై ఏళ్లు Congress పార్టీనే అధికారంలో ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.